ంగ్ అట్ అదర్ పీపుల్ ఇస్ ఇట్ మనం మనలోని చాలా మంది కూడా చాలా సందర్భాలలో ఏం చేస్తూ ఉంటామంటే మనకు మనకున్నటువంటి విషయాలను బట్టి మనకున్నటువంటి ఆశీర్వాదాలను బట్టి చాలా అతిశయపడుతూ ఉంటాము ఇతరులను చూసి అసూయ పడుతూ ఉంటాము ఓ దట్ సిస్టర్ ఇస్ కమింగ్ ఫర్ ఆల్ ద ఫాస్టింగ్ ప్రేయర్స్ అండ్ ప్రేమ్ మరి ఆ సహోదరి ప్రతి ఉపవాస ప్రార్థనకు వచ్చి ప్రార్థన చేస్తోందండి ఐఎమ్ నాట్ ఈబుల్ టు డూ దాట్ నేనే చేయలేకపోతున్నానే ఓ దట్ బ్రదర్ ఫినిష్ ద హోల్ బైబిల్ ఇన్ వన్ వీక్ మరి ఆ సహోదరులు ఏంటండి ఒక వారం రోజుల బైబిల్ గ్రంథం మొత్తం చదివేశారు ఐఎమ్ నాట్ ఈబుల్ టు డూ దాట్ నేను చేయలేకపోతున్నానే వన్ దాట్ సిస్టర్ ప్రీస్ దట్ పర్సన్ రిసీవ్డ్ మెడల్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు డూ దాట్ మరి ఆ పలానా సహోదరి ప్రార్థన చేయగా ఈ పలానా వ్యక్తి మరి చాలా అద్భుతాన్ని పొందుకున్నారు నేను ప్రార్థన చేసినప్పుడు జరగట్లేదే ఓ దాట్ పర్సన్ స్పీక్ సో వెల్ ఆన్ స్టేజ్ ఐఎమ్ నాట్ ఏబుల్ టు డూ దాట్ మరి ఆ వ్యక్తి చక్కగా స్టేజ్ మీద నుంచి అంత చక్కగా మాట్లాడతారు నేను చేయలేకపోతున్నానే మెనీ టైమ్స్ వీ కంపేర్ అవర్ సెల్ఫ్స్ విత్ అదర్ పీపుల్ చాలాసార్లు మనం ఇతరులతో పోల్చుకుంటూ ఉంటామండి ఈవెన్ మై మామ్ హ్యాడ్ అన్ ఎక్స్పీరియన్స్ లైక్ దిస్ మా తల్లిగారు కూడా ఇటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నారు ఐ డోంట్ నో ఇఫ్ యువ హర్డ్ మై మదర్ స్పీక్ మరి మీరు ఎప్పుడైనా మా తల్లిగారిది విన్నారో లేదో నాకు తెలీదు బట్ షీ హాస్ అ వెరీ సాఫ్ట్ వాయిస్ మరి ఆమెకు చాలా మెల్లనైన చల్లనైన స్వరము కలిగింది షీ వుడ్ కీప్ ద మైక్ లైక్ దిస్ ఇన్ స్పీక్ మైక్ చాలా దూరంగా పెట్టుకుని ఆమె మాట్లాడతారు ఈవెన్ ద పర్సన్ ఫ్రంట్ విల్ ఆమె ముందున్నటువంటి వ్యక్తికి కూడా అది పూర్తిగా వినపడదు అండ్ దెన్ వన్ షీ వుడ్ కమ్ ఆన్ స్టేజ్ ఆల్ ద మైక్స్ విల్ స్టార్ట్ బ్లిస్లింగ్ బికాస్ హ వాయిస్ దే విల్ కీప్ ఇన్క్రీజింగ్ ద వాల్యూమ్ ఆఫ్ ద మైక్ ఆమె స్టేజ్ మీదకి రాగానే మరి చుట్టూ స్టేజ్ మీద ఉన్నటువంటి మైక్స్ అన్నీ కూడా గట్టిగా బీట్ సౌండ్ ఇస్తూ ఉంటాయి ఎందుకంటే ఆమె స్వరాన్ని అందుకోలేని పరిస్థితిలో మన సౌండ్ సిస్టమ్ వాళ్ళు ఆ వాల్యూమ్ పెంచేస్తూ ఉంటారు అండ్ షీల్సీ ఓ ఐ ఐఎమ్ నాట్ ఏబుల్ టు ప్రీచ్ సో బోల్డ్లీ లైక్ మై ఫాదర్ ఇన్ లో మరి మా మావయ్య గారి లాగా నేను వాక్యపరిచలే అంత బలంగా చేయలేకపోతున్నానని అని ఎప్పుడు బాధపడుతూ ఉంటారు బ్రదర్ డీజేస్ దినకరిన్ బ్రదర్ డీజిఎస్ దినకరణ్ గారు ఓ ఐ యామ్ నాట్ ఏబుల్ టు స్పీక్ సో బోల్లీ లైక్ మై హస్బెండ్ డాక్టర్ పాల్ దినకరణ్ మరి భర్త గారిలాగా కూడా మరి నేను ఎంత బాగా పరిచయం చేయలేకపోతున్నానే అని చెప్పి ఆమె బాధపడుతూ ఉంటారు యామ్ నాట్ ఏబుల్ టు ప్రొఫెస్ నేను ఐ యామ్ నాట్ ఏబుల్ టు కాల్ అవుట్ నేమ్స్ నేను పేర్లు పెట్టి ఒక్కొక్కరిని పిలవలేకపోవచ్చున్నాను బట్ యు నో వాట్ హ్యాపెన్ మరి ఏం జరిగిందో మీకు తెలుసా అండి వుడ్ టేక్ అప్ ద మైక్ ఇన్ స్టార్ట్ ట్రీయింగ్ మరి మైక్ తీసుకొని ఆమె ప్రార్థన చేయటం మొదలుపెట్టిన వెంటనే ద టీన్స్ ఇన్ ద క్రౌడ్ విత్ స్టార్ట్ స్ట్రీకింగ్ మరి దయ్యములు అక్కడ ఉన్నటువంటి జనములలో ఉన్నటువంటి వారిలోని దయ్యములు గజ గజ వణగటం మొదలు పెడతాయి వెంటనే వారిని విడిచి వెళ్ళిపోతుంది మరి వాలైన గర్భములు తెరవపడుతూ ఉంటాయి

ఆమె అర్థం చేసుకున్నది ఏంటి అంటే ఆమెకు ఒక ప్రత్యేకమైనటువంటి పిలుపు దేవుడు ఇచ్చాడని ద సేమ్ వే గాడ్ హెస్ ఎక్యూప్డ్ ఈచ్ వన్ ఆఫ్ యూ విత్ స్పెషల్ గిఫ్ట్స్ అదే రీతిగా దేవుడు మనలోని ప్రతి ఒక్కరి పైన కూడా ప్రత్యేకమైనటువంటి కృపా వరములు కుమరించి ఉన్నారు నెవర్ కంపేర్ యువర్ సెల్ఫ్ విత్ సమ్ వన్ అండ్ సే ఓ ఐ యామ్ నాట్ ఏబుల్ టు బి లైక్ దెం అయ్యో నేను ఎవర్తో పోల్చుకొని అయ్యో నేను వారిలో ఉండలేకపోతున్నాను అని చెప్పి మీరు వెసన పడకండి అండ్ స్టాప్ వాట్ యు ఆర్ డూయింగ్ అండ్ ఏమి చేయదలుచుకున్నారో వాటిని చేయటం మొదలు పెట్టండి బట్ కంటిన్యూ టు లుక్ ఇన్సైడ్ అండ్ అండ్ సీ గాడ్ గాడ్ లోపలికి ఒకసారి చూసి లోపల పెట్టినటువంటి వెతకి పట్టుకోండి ఈచ్ వన్ విత్ టాలెంట్ పవర్ స్పిరిచువల్ మనలోని ప్రతి ఒక్కరి పైన కూడా పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యేకమైనటువంటి కృపావరములను కుమ్మరిస్తూ మనల్ని నింపుతూ తన గొప్ప కార్యాన్ని మన ద్వారా జరిగించడానికి ఇష్టపడుతున్నారు నాట్